అంటే ఒకప్పుడు బాగా ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు ఈ మధ్య ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునే అంత ఎందుకు వచ్చింది? వంశీ పక్కకు జరిగిన తర్వాత నీ బాయ్ ఫ్రెండ్ ను మళ్ళీ ఇంటర్వ్యూలోకి ఎందుకు తీసుకొచ్చినావు?
దానికి రీజన్ కాదు
నా బాయ్ ఫ్రెండ్ అనేది ఎస్టాబ్లిష్ ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరిద్దరు ఒక ప్రముఖ ఛానల్లో కూర్చొని ఆ అమ్మాయి గురించి బ్యాడ్ గా మాట్లాడిన రోజులు లేవా?
బ్రో,
ఆ అమ్మాయి ఇట్లాంటిది అట్లాంటిది అని మీరు చేసిందే తప్పు పెట్టుకొని ఆ అమ్మాయి ఇంకొకరితో రిలేషన్ లో ఉంది, ఇంకొకరితో ఉందని ఎలిగేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఆడియోకి వీడియోకి సింక్ కాలేదు. నేను చేశానా?
ఎవరు చేసినా ఇద్దరు కూర్చున్నారు కదా అక్కడ. మీరిద్దరు విడిపోయిన తర్వాత కొట్టినావా వంశీని కుక్కను కొట్టినట్టు కొట్టినావు, ఎందుకు కొట్టాల్సి వచ్చింది?
విడి
ఏ రిలేషన్ లేనప్పుడు వంశీ నువ్వు వెళ్ళేసరికి వేరే అమ్మాయితో ఉన్నాడని చెప్పావు. ఏమని ఏమని
రాధిక రాధిక నన్ను మెన్షన్ చేసి వంశీ రాధికావి ఫొటోసు. అసలు ఎవరి అమ్మాయి అన్న ఇప్పుడు అది పట్టుకొని ఏలాడతావా? స్మోక్ గర్ల్గా బయటకు వచ్చింది.
రాధికతో నన్ను ఉండని, ఇంకొకరితో ఉండని, ఇంకొకరితో ఉండని అడగడానికి నువ్వెవరు? ఒక మాట అంటే ఇప్పుడు నేను ఆ క్వశ్చన్ ఎందుకు వేసిన అంటే నువ్వు నీ పర్సనల్ క్వశ్చన్లు ఎవరు వేయకూడదు, కానీ నువ్వు వేరే వాళ్ళని పర్సనల్ గా కించపరిచినట్టు మాట్లాడతావు అనేది నా ఇంటెన్షన్.
బ్రో నా పర్సనల్ క్వశ్చన్ ఎవ్వరు వేయకూడదు అని అనుకుంటే వాళ్ళు అడిగినప్పుడల్లా నేను సమాధానం చెప్పనుగా. That's my personal choice, నీకెందుకు సమాధానం చెప్పాలని నేను అంటాను. కానీ నేను చెప్తున్నాను ఆన్సర్, ఎస్ నేను చేస్తాను. మీరు అడిగారు, రెస్పెక్టబుల్గా నేను ఆన్సర్ ఇచ్చాను.
ఓకే, ఎప్పటి నుంచి నీకు డ్రింక్ అలవాటు?
గుర్తులేదు బ్రో నిజంగా.
అంటే సిక్స్త్ క్లాసా సెవెంత్ క్లాస్ నుంచి?
Bro I'm just twenty three years old.
అవునా, టెన్త్ క్లాస్ అనుకున్నాను నేను, సారీ. ఓకే,
ఒక three and half years maybe.
ఎవరు నీకు డ్రింక్ నేర్పించింది ఎవరు ఫస్ట్?
ఎవ్వరు
ఎందుకు తాగాల్సి వచ్చింది? లవ్లో పడ్డానన్నా లేదంటే నీకు దీనికంటే ముందు కొన్ని బ్రేకప్స్ ఉన్నాయని తెలిసాయి నాకు.
నాకు ఉంది షన్ను కంటే ముందు ఒక ఏ బ్రో it's was నిబ్బా నిబ్బి స్టోరీ స్కూల్ ఏజ్లో,
నిబ్బా నిబ్బా స్టోరీ. ఓకే, స్కూల్ ఏజ్లో క్రష్ ఉండేనప్పుడు
జస్ట్ ఒక ఫోర్ మంత్స్ ఆఫ్ రిలేషన్.
ముద్దులు పెట్టి కూడా అప్పుడే స్టార్ట్ అయిందా?
అయ్యో బ్రో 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 అబ్బాయిలు అమ్మాయిలకి మాట్లాడుకునే ఛాన్స్ కూడా ఉండదు bro. Bhashyam school very strict.
ఏం స్కూల్ అది?
Bhashyam
ఎక్కడ ఇది?
విజయవాడ
విజయవాడలో కూడా ఉందా Bhashyam? Okay okay
Bhashyam school bro.
okay.
ఒక అమ్మాయి అబ్బాయిని చూడాలంటే తాడ తీసేస్తాడు ప్రిన్సిపల్.
ఆ ఎఫెక్ట్ ఏమైనా పడ్డది అనుకోవచ్చా?
నో అసలు మాకు అప్పుడు లిటరల్లీ అమ్మాయిలు అమ్మాయిలు మీరు ఒకసారి రీక్యాప్ చేసుకోండి.
ఏం లేదు.
అప్పట్లో అమ్మాయిలు అమ్మాయిలు గుసగుసలు పెట్టుకుంటే వీళ్ళు మాట్లాడుకోవడం తగ్గేయాలని చెప్పేసి అప్పట్లో ఏం చేసేటోళ్ళు అంటే అమ్మాయి అబ్బాయి అమ్మాయిని, అబ్బాయిని అబ్బాయిని మధ్యలో అమ్మాయిని ఇలా కూర్చోపెట్టేటోళ్ళు.
ఎందుకంటే మధ్యలో ఉన్న అమ్మాయిని చూడడానికి.
కాన్సన్ట్రేటెడ్గా చదువుకుంటారు, మాటలు గుసగుసలు తగ్గిస్తారని చెప్పేసి. మేము వాటికి మేము ఏడ్చేటోళ్ళం బ్రో.
అప్పుడు అమ్మాయి అబ్బాయి గుసగుస పెడతారు కదా, అబ్బాయిని మధ్యలో కూర్చోబెట్టారనా లేదంటే మీద కూర్చోలేదనా?
మేము లేదు బ్రో.
ఏంటి మీ బాధ ఏంటంట?
అంటే అప్పుడు మాకు
నీ ఫస్ట్ లవ్ ఏ ఏజ్లో?
ఎయిత్ అనుకుంటా.
ఎయిత్ క్లాస్లో.
Eighth.
First kiss
First kiss three and half years ముందు.
ఎట్లా అనిపించింది ఫస్ట్ కిస్ చేస్తుంటే? ఫస్ట్ పెట్టినా
బయటనే కూర్చున్నాడు.
ఆయనేనా?
హ్మ్.
మీ క్లాస్మేటా?
అహా! లేదు బ్రో. స్కూల్ ఏజ్‌లో జస్ట్ ఆహ్, లవ్ అనేది జస్ట్ ఏంటంటే జస్ట్ నోయింగ్, అంటే ఒక male and female will just get into relationship అన్న థాట్ అంతే. నిబ్బా నిబ్బి స్టోరీస్ ఎవరికన్నా ఉంటాయి బ్రో.
అంటే నీకెప్పటి నుంచి ఉంది అనేది నా ఇంటెన్షన్.
ఆ! నాకుంది మూడు నెలలు అంతే.
త్రీ మంత్స్లో పక్కన పెట్టేసినావు.
పక్కన పెట్టడం కాదు, భయమేసింది.
ఓవరాల్ ఇప్పుడు ఏ కౌంట్ దగ్గర ఉన్నావు నువ్వు?
అబ్బాయిలు అంటే భయమేసింది. He is my second.
Second.
నా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ పేరు శుభం.
నేను పేరు అడగలేదు, ఎందుకు ఆ పేరు తెచ్చి మళ్ళీ ఆ పేరు కట్ చేయండి అని మళ్ళీ ఎందుకు వినాలి?
చెప్తున్నా. లేదు లేదు, I'm open.
ఏం లేదు. పెళ్ళి అయిపోయింది ఆయనకి?
లేదు, తను మాస్టర్స్కి వెళ్ళిపోయిండు అవుట్ ఆఫ్.
ఇప్పుడు ఆయన ఏం చేసుకుంటావు, ఈయన చేసుకుంటావు?
బ్రో ఏం మాట్లాడుతున్నారు బ్రో?
వాస్తవాలే కదా బ్రో మాట్లాడేది.
అంటే మేము టచ్లో కూడా లేం కనీసం. కాకపోతే స్కూల్ స్కూల్ గ్రూప్ ఉంటుంది కదా, మా స్కూల్ గ్రూప్ లేదు గ్రూప్లో బ్రో ఎవరు ఎక్కడున్నారు, ఎవరు ఎక్కడ సెటిల్ అయ్యారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఈ థింగ్స్ ఉంటాయి కదా.
ఉంటుంది కదా ఫస్ట్ టచ్లు అనేటివి ఉంటాయి కదా, అందులో చార్జ్ చేసుకుంటారా?
సో అట్లా I came to know తను రీసెంట్గా ఫ్లై అయిపోయాడు అని చెప్పి.
నీ ఫస్ట్ క్రష్
కానీ
తనేనా? ఓకే. తర్వాత నువ్వు ఫస్ట్ తాగినప్పుడు ఏది నువ్వు డ్రింక్ చేసింది ఏది? అసలు యూజ్లెస్ టాపిక్ అది, బట్ అడుగుతున్నాను.
నేను వోడ్కా
అవుట్కమ్ ఎందుకు తాగాలనిపించింది? తాగాలన్న థాట్ ఎందుకు వచ్చింది?
మూవీస్ ఇంపాక్ట్
అంటే
చాలా ఇష్టం, మూవీస్ అంటే చాలా పిచ్చి. థర్స్డే
మూవీస్లో నీకు ఇష్టమైనది ముద్దులు పెట్టుకోవడమా లేదంటే రొమాన్సా?
లేదు బ్రో, నాకు drama movies, crime thrillers, psycho movies అంటే చాలా ఇష్టం. సైకోపాత్ మూవీస్,
రొమాంటిక్ మూవీలు.
మా క్రైమ్ థ్రిల్లర్స్ అంటే చాలా పిచ్చి బ్రో.
ఓకే
రొమాంటిక్స్ అసలు నచ్చవు. మళ్ళీ డ్రామా ఇష్టం.
ఓకే. ఇప్పుడు మీ పేరెంట్స్కి ఓకే ఇప్పుడు మీ పేరెంట్స్కి నువ్వు రిలేషన్లో ఉన్న విషయం తెలుసా?
ఏడ్చే ఏడ్చే మూవీలు బాగా ఇష్టం. తెలుసు.
ఓకే, ఎప్పుడు తెలిసింది?
మా డాడీకి one and half year back cancer అని తెలిసింది మాకు. ఆ టైంలో డాడీ వాళ్ళు ట్రీట్మెంట్కి హైదరాబాద్ వస్తుండే ర్యాండమ్గా ఎవ్రీ మంత్, ఇక్కడ బసవతారకంలో.
బసవతారక
డాడీకి ఇక్కడ బసవతారకంలో సర్జరీ జరిగింది.
ఏది బాలకృష్ణ గారిది అది? Yes, okay.
Last year డిసెంబర్లో తెలిసింది డాడీకి క్యాన్సర్ అని. అప్పుడు వచ్చినప్పుడే తెలిసింది డాడీ వాళ్ళకి. అండ్
ఏమన్నా డాడీ మంచి పని చేస్తున్నావు బేటా, హైదరాబాద్కి వచ్చానాడా?
డాడీ వాళ్ళు వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే తప్పు చేయరు నా పిల్లలు అన్నట్టు.
ఇప్పుడు నువ్వు చేసేది ఏంది మరి?
నేనేం తప్పు చేయట్లేదు బ్రో. మా డాడీ వాళ్ళకి తెలుసు we are together, ఒకే ఫ్లాట్లో ఉంటున్నాం. ఎందుకంటే డాడీ వాళ్ళు వచ్చినప్పుడు తను మా ఫ్లాట్లోనే కలిసి ఉంటాడు, తన్నేం నేను ఎక్కడికి పంపించాను.
మీరు ఇద్దరే ఉంటారా?
మేమిద్దరమే ఉంటాం, నేను షీరు షన్ను.
మీ అక్క కూడా ఉంటుందని తెలిసింది.
అక్క వెళ్ళిపోయింది, అక్కకి ఆఫీస్ దూరం అవుతుందని చెప్పేసి మాదాపూర్ షిఫ్ట్ అయిపోయింది. లేకపోతే ఎయిట్ మంత్స్ లేదు.
మ్యారేజ్ అయిందా మీ అక్కకి?
మా మా అక్క నాకంటే వన్ ఇయర్ పెద్దది అంతే.
లవ్ ఉందా మీ అక్కకి? లవ్ ఉందా మీ అక్కకి? నీలాగే ఉంటుందా బక్కగా మీ అక్క?
మా అక్క నాకంటే బక్కగా ఉంటుంది.
ఏంది బ్రో, ఎన్ని రోజులు ఎండ పెట్టారు బ్రో మిమ్మల్ని?
జీన్స్. మీరు మా మమ్మీని చూడలేదు కదా
వంశీ అనే పర్సన్ మీరు అంత మంచిగా ఉన్న మీరు ఒకేసారి మీ ఇద్దరికి ఏం జరిగింది?
బ్రో, మీరు కన్క్లూజన్ ఇచ్చేస్తున్నారు, నేను దానికి అగ్రీ చేస్తాను లేను.
మీ ఇద్దరికి ఎందుకు విడిపోయారు?
లేదు బ్రో, అస్సలు
దాని తర్వాత నీ బాయ్ ఫ్రెండ్ని ఎందుకు ఇన్వాల్వ్ చేసినావు వీళ్ళకి?
బ్రో విడిపోవడం ఏంది బ్రో అసలు? We are nothing bro అసలు. మా ఇద్దరికి ఇరవై నాలుగు గంటలు ఉండే డిస్కషన్. ఇంకా వంశీ నాకేం చెప్తున్నాయంటే, harsha అది అట్ట చేసింది ఇట్ట చేసింది, వాళ్ళతో ఇట్లా చేసింది వీళ్ళతో ఇట్లా చేసింది అని అంటే, వంశీ కూర్చొని మాట్లాడుకుంటే సార్ట్ అవుట్ అయిపోతుంది వంశీ, మీరిద్దరు చేసే థింగ్ వల్ల నాకు చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది, ఏదో ఒకటి కన్క్లూజన్ ఇచ్చేయండి అబ్బా అని చెప్పేసి నేను చెప్తే, అప్పుడు తీసుకొచ్చి ఇగో మీకు పంపించినాగా డివోర్స్ పేపర్, అది తీసుకొచ్చి చూపించండి నాకు.
డివోర్స్ పేపర్, వాళ్ళిద్దరు డివోర్స్ అయింది పేపర్ నాకు చూపించినావా?
అందులో ఏముందో నేను చదువుతా వినండి ఒకసారి, నేను చదువుతాను వినండి. అందులో నాకు తను తీసుకొచ్చి చూపించిన దాంట్లో, we are Kurapati Vamsi and some Harshita legally wedded couple, we have got married on fifteen six two thousand twenty two at Yellamma temple. So ఇక్కడ ఏముందంటే, మేమిద్దరము, తనైతే మైనర్ ఏజ్లో పెళ్లి చేసుకుంది. సో తను మైనర్ కాబట్టి వాళ్ళిద్దరికి డివోర్స్ ఇచ్చే లీగల్ రైట్ కోర్టుకి లేదు.
ఓకే.
సో అందుకనే వాళ్ళు డివోర్స్ ఎలా తీసుకున్నారంటే, వంశీ వచ్చి నా దగ్గర చెప్పి ఇది నాకు షేర్ చేసిన థింగ్, ఇది నాకు షేర్ చేసిన థింగ్, తను మైనరు, సో తనకి నాకు లీగల్గా డివోర్స్ రాదు. సో మేము ఏం చేసామంటే, అమ్మాయి ఫ్యామిలీ నుంచి అబ్బాయి ఫ్యామిలీ నుంచి లీగల్గా అడ్వకేట్స్ని హైర్ చేసుకున్నారు. చేసుకొని వీళ్ళిద్దరు ఏం చేసినారంటే, పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని ఈ బాండ్ పేపర్ని ఏమంటారో నాకు తెలియదు, ఇరవై రూపాయల బాండ్ పేపర్ ఇది, లీగల్ బాండ్ పేపర్, దాని మీద అవతల సైడ్ ఫ్యామిలీ యువతల సైడ్ ఫ్యామిలీ కూర్చొని మాట్లాడుకొని, మా పిల్లలు ఇద్దరు ఇద్దరు ఒకరికొకరు కాంటాక్ట్ అవ్వకూడదు, పాయింట్ నెంబర్ వన్.
లీగల్ అవును, నాతోన కూడా ఉంది.
ఇద్దరు ఒకరి గురించి ఒకళ్ళు మీడియాలో ఒకరి గురించి ఒకరికి మాట్లాడుకునే రైట్ లేదు,
ఇంటర్వ్యూలు ఇచ్చే రైట్స్ లేవు.
point number two. Point number three, harassment threatening లాంటి ఇష్యూస్ ఏమి ఒకరి నుంచి ఒకరికి రాకూడదు, పాయింట్ నెంబర్ త్రీ అది. పాయింట్ నెంబర్ ఫోర్, ఒకవేళ ఈ థింగ్స్ ఏం జరిగినా సరే అవతల పక్కన అమ్మాయికి కానీ అవతల పక్కన అబ్బాయికి కానీ అబ్యూజింగ్ కేసు ఫైల్ చేసే రైట్ ఇద్దరికి ఉంది. ఆల్రెడీ వంశీ మీద పోక్సో కేసు.
ఎవరు మిస్టేక్ చేసిన.
ఎవ్వరు అట్లీస్ట్ మాట్లాడుకున్నా కూడా.
ఓకే,
పాయింట్ నెంబర్ వన్ అదే బ్రో.
ఏమనుంది?
ఒకరికొకరు కాల్స్ మాట్లాడుకున్నా కూడా ఇద్దరికి లీగల్ గా ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసు ఫైల్ చేసుకునే రైట్ ఉందని చెప్పేసి రాసి విట్నెస్ సిగ్నేచర్లు యువతల పక్కన వంశీ సైడ్ వాళ్ళ మదరు, అవతల పక్కన ఎవరు చేశారో తెలియదు. ఇక్కడ పేరైతే సమ్ ఏదో ఉంది, అర్థం కావట్లా.
ఓకే, లైట్ లైట్ light okay
Vamsi side చేసింది మాత్రం వాళ్ళ మదర్ విట్నెస్ సిగ్నేచర్, అవతల పక్కన ఎవరు చేశారో తెలియదు.
ఓకే అయిపోయింది. వాళ్ళకు డైవర్స్ అయినాయి, అదేదో పెట్టుకున్నారు, అయిపోయింది. మీ ఇద్దరికి ఎందుకు డైవర్స్ అయినాయి అంటున్నా?
ఆ ఇద్దరికి
మీరిద్దరు ఎందుకు అంటే ఒకప్పుడు బాగా ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళు ఈ మధ్య ఒకరి గురించి ఒకరు మాట్లాడుకునే అంత ఎందుకు వచ్చింది? మీరిద్దరు పక్కకు వంశీ పక్కకు జరిగిన తర్వాత నీ బాయ్ ఫ్రెండ్ను మళ్ళీ ఇంటర్వ్యూలోకి ఎందుకు తీసుకొచ్చినావు?
దానికి రీజన్ కాదు,
నా బాయ్ ఫ్రెండ్ అనేది ఎస్టాబ్లిషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది?
వంశీని మర్యాదగా అడిగాను, మనము మన సాంగ్ కోసం కాంట్రవర్సీ ప్రమోషన్ చెయ్యాలని అనుకున్నాము, మన సాంగ్ రిలీజ్ అయిపోయింది, వన్ మిలియన్ దాటేసింది, will end this topic here.
ఏమని?
ఎందుకంటే నీ ప్రొఫైల్లో నీకు ఎలాంటి బ్యాడ్ కమెంట్స్ రావట్లేదు, నా ప్రొఫైల్లో నన్ను సావ కొట్టేస్తున్నారు వంశీ, ఫ్యామిలీ వాళ్ళు నన్ను టార్చర్ చేసేస్తున్నారు, నీ వల్ల harshaను తను విడిపోయారు,
నిజమే కదా అది.
ఒకళ్ళ కాపురంలో ఇది చేసినాం అది చేసినాం. బ్రో ఆ మనిషి నాకు పరిచయం అయ్యడానికంటే ముందే వాళ్ళిద్దరూ విడిపోయి మూడు నెలలు దాటేసింది బ్రో,
ఈ సాంగ్ అంటే ముందే విడిపోయారు వాళ్ళు.
విడిపోయారు. అదే కదా నేను చెప్పేది, ఎంత గొంతు చించు గొంతు చించుకొని చెప్తున్నా కూడా వినట్లేదు జనాలు.
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఇంటర్వ్యూలు ఇచ్చేసి
ఇప్పటికీ బ్రో అబ్బాయి కాబట్టి వాడికి ఎలాంటి ఇంపాక్ట్ పడతలేదు, కానీ స్టిల్ మొన్న నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అనను కానీ షన్నుని తీసుకొచ్చి
బాయ్ ఫ్రెండ్ కాదా నీకు చెన్ను?
బ్రో, నా పాయింట్ ఆఫ్ వ్యూలో బాయ్ ఫ్రెండ్ అనేది ఒక క్రింజ్ వర్డ్ నాకు, సో నేను బాయ్ ఫ్రెండ్ అన్న పాయింట్ మాట్లాడను.
హస్బెండ్ అంటావు.
షన్నుని తీసుకొచ్చి అనుకోండి ఫియాన్సీ అనుకోండి హస్బెండ్ అని ఏమన్నానండి, షన్నుని తీసుకొచ్చి నేను లైవ్లో కూర్చోపెట్టి మాట్లాడడానికి రీజన్ కూడా అదే
ఓకే, మీరిద్దరు ఒక ప్రముఖ ఛానల్లో కూర్చొని ఆ అమ్మాయి గురించి బ్యాడ్గా మాట్లాడిన రోజులు లేవా?
బ్రో.
ఆ అమ్మాయి ఇట్లాంటిది అట్లాంటిది అని
అది అది నేను ఇచ్చిన నా లైఫ్లో ఇచ్చిన ఫస్ట్ ఇంటర్వ్యూ. నన్ను తీసుకుపోయి వంశీ ఇలా మాట్లాడు అని చెప్తేనే నేను మాట్లాడాను, ఎందుకంటే అప్పటికే మా ప్రమోషన్ స్టార్ట్ అయిపోయింది.
వాళ్ళ వైఫ్ గురించి నీతోని నెగిటివ్ మాట్లాడమని చెప్పింది.
అవును వంశీ, ఎందుకంటే అప్పటికే harsha ఏం చేసిందంటే, harsha తప్పేం లేదు, ఎందుకంటే వంశీ బియాండ్గా ప్రమోషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కోసం ఇట్లా ఒక అమ్మాయితో రిలేషన్ పెట్టుకున్నానని ప్రొజెక్ట్ చేస్తున్నాడని మేబీ harshaకు తెలియదు అనుకుంటా. తెలియదు కాబట్టే harsha ఒక వీడియో రిలీజ్ చేసింది, మీకు గుర్తుందా? వంశీగాడు ఏ అమ్మాయిలతో ఎఫ్ఐఆర్లు పెట్టుకున్నాడు, ఏ అమ్మాయిలతో వీడియో కాల్లో మాట్లాడాలో చాట్లు చేసిండని స్క్రీన్ షాట్లు పెట్టుకుంటూ ఒక వీడియో రిలీజ్ చేసింది, పెట్టింది కదా.
నిజమే కదా అది.
అది పెట్టిన దాంట్లో నా పేరుంది, నేనేం
నీ పేరే? అవును నీ పేరే, నీతోనే కదా చార్జ్ చేసింది. రూమ్లో ఏం చేసారు ఇద్దరు బట్టలు లేకుండా?
అది నాది కాదు.
ఎవరు?
నాకు వంశీ చెప్పింది అయితే ఓపెన్గా చెప్పేస్తున్నా, నాకు నాకు ఎప్పుడు ఏం స్ట్రైక్ వేసుకున్నా నాకు అనవసరం.
ఒక వీడియో కాల్ మాట్లాడిన స్క్రీన్ షాట్ ఉంది కదా, ఆ స్క్రీన్ షాట్ ఎవరిదంటే ఈయన ఉన్నారు కదా, ఆయన పేరేంది, నవీన్ ఎవరో సమ్, అదే బ్రో ఓయోలో ఇలాగా రూమ్లో డాగ్ ఫిల్టర్తో ఒక పర్సను అప్పుడు లీక్ అయ్యి ఒక వైరల్ అయ్యిండు, గుర్తున్నాడా?
అవును.
అతని పేరు నాకు తెలియదు యాక్చువల్లీ.
అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి చెప్పు. డాగ్
స్నాప్చాట్లో డాగ్ ఫిల్టర్ ఉంటుంది, ఆ డాగ్ ఫిల్టర్ని మిర్రర్లో సెల్ఫీలు తీసుకొని ఇద్దరు పర్సన్స్ ఫుల్ వైరల్ అయినారు.
షార్ట్ ఫిలిం సంబంధించిన వాళ్ళు.
షార్ట్ ఫిల్మ్స్ చేస్తారా వాళ్ళు, నాకు తెలియదు. ఈయనైతే మోటివేషన్ మాటలు చెప్తాడని అయితే తెలుసు, అవతల పక్కన అమ్మాయి ఎవరో తెలియదు.
వంశీ మోటివేషన్ వంశీ గురించి అంటున్నారు మీరు, కాదు కదా?
చెప్పేదినండి, అప్పుడు ఇద్దరు వైరల్ అయ్యారు కదా హోటల్ రూమ్లో ఇట్లాగా అమ్మాయి టవల్తో ఉండి, అబ్బాయి ఆ టవల్తో ఉన్న అమ్మాయి పైసల కోసం మన్ వంశీకి న్యూడ్ కాల్ చేసి బ్లాక్మెయిల్ చేసిందంట.
అవును. వీళ్ళిద్దరు
అన్ యాక్చువల్లీ ఇక్కడ మిస్ప్లేస్ అయింది ఏంటంటే, harsha ఆడియో నోట్ ఇస్తుంది, వీడియో మొత్తం ఎడిట్ చేసింది, ముందు ఈ అమ్మాయితో, తర్వాత ఈ అమ్మాయితో, ఆ తర్వాత ఈ అమ్మాయితో అని చెప్పేసి. ఇక్కడ మిస్ప్లేస్ ఏమైందంటే తన వీడియోకి ఆడియో సింక్ అవ్వలేదు. ఈ వీడియో కాల్ మాట్లాడిన అమ్మాయి టాపిక్ వెళ్ళిపోయినా కూడా అక్కడ ఇంకా నా టాపిక్ మాట్లాడుతుంది వాయిస్ ఓవర్లో, నాన్ సింక్లో ఉంది అది.
నాన్ సింక్లో ఉంది.
అది నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను. అది మేబీ తను మేబీ చూసుకొని ఉండదు, బై మిస్టేక్ అట్లా పెట్టేసి ఉంటుంది, తను తప్పేం లేదు అందులో, ఆ అమ్మాయి చూసుకోలేదు. సో జనాలకు అది ఏమర్థమైందంటే ఆ వీడియో కాల్లో ఉన్నది నేను, పంది పంది ఉంది బ్రో ఆ అమ్మాయి వీడియో కాల్లో, నేనేడున్నాను అంత.
ప్రూఫ్ చూపించాలా నువ్వే ఉన్నట్టుగా?
చూపి చూపిండి చూపిండి చూపిండి. నాకు తెలిసినంత వరకు వంశీతో నేను లైఫ్లో వీడియో కాల్ మాట్లాడింది ఒకే ఒక్కసారి, అది కూడా ఒక బెట్టింగ్ యాప్ కోసం, అది కూడా గ్రూప్ ఆఫ్ పీపుల్తో వైజాగ్లో ఉన్నప్పుడు వంశీ. చూపియండి ఇప్పుడు అది నేను కాదంటే మీరు ఏం చేస్తారు బ్రో? మీరు నాకు సారీ చెప్తారా?
నేనెందుకు చెప్తా?
మరి ఎందుకు చెప్పరు?
నువ్వే అని చెప్పిన వాళ్ళు నువ్వే అని చెప్పిన వాళ్ళు చెప్తారు.
మీరు అలిగేషన్ వేస్తున్నారు ఇప్పుడు నా మీద.
అలిగేషన్ వేయలే, వాస్తవాలు మాట్లాడుతున్నావు.
అన్న వాళ్ళు ఎవరో చెప్పండి.
డైరెక్ట్గా కాల్ చేస్తున్నా మాట్లాడు.
చేయండి. ఏది ఆ వీడియో కాల్లో ఉన్న స్క్రీన్ షాట్లో ఉన్నామని నేనా?
నువ్వే అని కదా అక్కడ, నేను అనలేదు కదా, నువ్వే మీ నోట్లకే మీరే అన్నారు harsha ఇట్లా పోర్ట్రేషన్ చేసిందని.
ఆగండి ఆగండి ఒక్క నిమిషం ఆగండి. ఆ వీడియో ఏదో సమ్ ఛానల్లో ఉంది, ఎందులో
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
చేయండి కాల్.
మీరు వేచి ఉండండి లేదా తర్వాత.
మీరు మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు మిమ్మల్ని ఇస్మి పవరు ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి ఇట్లా మాట్లాడు, మా వైఫ్ గురించి ఇట్లా మాట్లాడని నీకు చెప్తేనే మాట్లాడినావు నువ్వు, అవునా?
చెప్పండి. ఫస్ట్ శివ బ్రో దగ్గరికి వెళ్ళినప్పుడు
మాట్లాడినావు కదా.
అవును,
ఇప్పుడు నేను ఏది మాట్లాడమంటే అది మాట్లాడతావా?
నేను మాట్లాడను.
ఎందుకు అప్పుడు ఎందుకు మాట్లాడినావు, ఇప్పుడు ఎందుకు మాట్లాడు?
యాక్చువల్లీ
నీకు ఇస్మి
మీకు ఒకటి అర్థం కావట్లేదు. అప్పుడు వంశీ,
వంశీ మీద నీకు ఏ ఇంటెన్షన్ లేనప్పుడు
ఒక్కసారి నేను చెప్పేది వినండి, let me finish. అప్పుడు శివ బ్రో దగ్గరికి వెళ్ళడానికంటే ముందే ఇప్పుడు మీరు అంటున్నారు చూసారా స్క్రీన్ షాట్ వీడియో harsha పెట్టింది, అది అప్పటికే రిలీజ్ అయిపోయింది.
అవును అవును
అందుకే నేను టెంపర్ అయిపోయి ఉంటే నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో ఆ పిల్ల చేసిన ఫాల్స్ ఎలిగేషన్ ఏదైతే ఉందో అది ట్రాన్స్పరెంట్ గా బయట పెట్టు, ఇది నాకు వంశీ చెప్పింది.
ఓకే
అంతేగాని ఉన్నాయి లేని చెప్పు అని ఏం చెప్పలేదు, ఉన్నదే చెప్పమన్నాడు, ఉన్నదే చెప్పా నేను.
ఓకే
నేను మీరు ఆ ఇంటర్వ్యూ చూసుకోండి, మిస్ప్లేస్ అయింది బ్రో, ఆడియోకి వీడియోకి సింక్ కాలేదు.
మీరు చేసిందే తప్పు పెట్టుకొని ఆ అమ్మాయి ఇంకొకరితో రిలేషన్లో ఉంది, ఇంకొకరితో ఉందని ఎలిగేషన్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
నేను చేశానా?
ఎవరు చేసినా ఇద్దరు కూర్చున్నారు కదా అక్కడ.
నాకే నాకేం రెస్పాన్సిబుల్ బ్రో, ఆయన ఆ వైఫ్ కోసం ఆయన మాట్లాడుకున్నాడు, అది నాకు సంబంధం లేదు. That's none of my business, అది వాళ్ళ పర్సనల్ లైఫ్, నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతా?
నువ్వెందుకు కూర్చున్నావు ఇంటర్వ్యూలో? కూర్చోవద్దు కదా.
ఎందుకు నా గురించి మాట్లాడింది, అందుకే నేను కూర్చున్నా.
ఏమన్నా నువ్వు నువ్వు ఆయన దగ్గరికి పోతేనే కదా నీ గురించి మాట్లాడింది.
నా గురించి మాట్లాడి
ఆయన దగ్గరికి వంశీ దగ్గర నువ్వు పోకపోతే నీ గురించి ఎందుకు మాట్లాడతావు అమ్మాయి?
బ్రో ఒకటి చెప్తున్నా వినండి, ఆ పిల్ల నా గురించి తప్పుగా మాట్లాడలేదు, కాకపోతే తను ఇచ్చిన వాయిస్ ఓవరు మ్యాచ్ అవ్వలేదు వీడియోకి.
దానికి నీ నీ వీడియోనే అది కానప్పుడు
అది అది జనాలకు అర్థం కాదు కాదు బ్రో. అరే ఈ వాయిస్ ఓవరు తను చెప్పే స్టేట్మెంట్ కి మ్యాచ్ అయితలేదని జనాలకు అర్థం కాదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ వాయిస్ ఓవర్ డిస్ప్లే అవుతున్న టైంలో ఏ ఫొటోస్ అయితే డిస్ప్లే అవుతున్నాయో అది చందన అని అనుకుంటారు.
కానీ చందన అక్కడ లేదు.
ఆ చందన కాదని చెప్పడానికే వెళ్ళా నేను.
ఓకే, చెప్పిర్రు వెళ్ళిర్రు.
అది నేను చూపిస్తాను, ఆగండి, నాకు ఆ వీడియో దొరుకుతలేదు, ఎందుకంటే ఆ వీడియో చూపిస్తా బ్రో.
తర్వాత ఆమె ఒకసారి
ఆ వీడియో అది అది ఇంపార్టెంట్ బ్రో, ఆ వీడియో చాలా ఇంపార్టెంట్ బ్రో. నేను అసలు harshaని తప్ప అనను బ్రో.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
harsha ఆ రోజు ఆడియో సింక్ అయిందా లేదా చూసుకోలేదు అంతే.
మీరు వేచి.
harsha ఆడియో సింక్ అయిందా లేదా చూసుకోలేదు అంతే, ఆ పిల్ల తప్పేం లేదు అందులో.
ఓకే అది చూద్దాము. ఓకే, దాని తర్వాత వంశీని దాని తర్వాత అంటే మీరిద్దరు విడిపోయిన తర్వాత కొట్టినావా వంశీని కుక్కను కొట్టినట్టు కొట్టినావు?
లేదు బ్రో, అదే విడి బ్రో విడిపోవడం కాదు బ్రో, ఆ విడిపోవడం మీరు అనే వర్డ్ ఎలా ఉందో తెలుసా, ఏదో రిలేషన్లో మా ఫ్రెండ్షిప్ మా ఫ్రెండ్షిప్ అప్పటికేం విడిపోలేదు, కాకపోతే వంశీకి నాకు అప్పుడు వేరే ఏదో చిన్న గొడవ అయింది.
ఎందుకు కొట్టాల్సి వచ్చింది? అంటే మీరిద్దరు విడిపో మీ రిలేషన్లు ఉండే నేను అట్లా అంటే మీరు ఉన్న ఫ్రెండ్షిప్లో కూడా ఓకే మీ ఇద్దరు మీ ఇద్దరికి ఏ రిలేషన్ లేదు కదా?
ఆల్మోస్ట్ ఒక పది రోజులు మాట్లాడడం మానేసా. నో
ఓకే ఓకే ఏ రిలేషన్ లేనప్పుడు వంశీ నువ్వు వెళ్ళేసరికి వేరే అమ్మాయితో ఉన్నాడని చెప్పావు.
ఉన్నాడు, అవును.
ఆమె వేరే అమ్మాయితో ఉంటాడు, ఏమైనా చేసుకుంటాడు, నీకెందుకు?
రాధిక
ఎవరు?
బ్రో ఒకసారి క్లారిటీ నేను ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు క్వశ్చన్ చేయాలనుకుంటే చేయండి.
సూపర్. కానీ స్టార్ట్ చేయగా
సో ఫస్ట్ ఏంటంటే ఈ రాధిక అనే అమ్మాయి ఎవరో నాకు తెలియదు, చెప్పేది నండి ఒక్క నిమిషం
రాధిక ఎవరు? నాకు ఎవరో తెలియాలి కదా, రాధిక ఎవరు?
ఒక్క నిమిషం. సో ఫస్ట్ ఏంటంటే మా సాంగ్ రిలీజ్ అయిపోయింది, మా సాంగ్ ఈవెంట్ అయిపోయిందా, ఈవెంట్ అయిపోయి బయటకు వచ్చాము.
సో మా సాంగ్ గ్రాండ్ సక్సెస్కి ఎవరెవరైతే వంశీ ఇన్వైట్ చేసిండో ఒక ఇరవై మందికి పార్టీ ఇవ్వడానికి పబ్కి తీసుకెళ్ళాడు వంశీ.
ఎవరెవరిని?
ఇరవై మంది బ్రో. అందులో సగం మంది నాకు తెలుసు, సగం మంది నాకు తెలీదు. ఈ పండు అజ్జు వాళ్ళు, సాయి సనా వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ.
పండు ఎవరు?
పండు అజ్జు కపుల్, team public టీమ్ పబ్లిక్ అంటారు, అదే బూతులు మాట్లాడుతూ ఆ బూతులు మాట్లాడుతూ చేస్తారు కదా వాళ్ళు.
ఏది ఆ వీడియోస్ చేస్తారు వాళ్ళు? అజ్జు అఫీషియల్ సంథింగ్,
వాళ్ళు ఈ నరేందర్ బ్రో అంటారు, డీజే కార్తిక్,
డీజే కార్తిక్ తమ్ముడా.
మొత్తం మొత్తం వీళ్ళందరం అందరూ ఎవరినైతే తను స్పెషల్గా ఇన్వైట్ చేసిండో మా సాంగ్ లాంచ్లో, మా అందరినీ మా సాంగ్ లాంచ్ అయిపోయిన తర్వాత పబ్కి తీసుకెళ్ళాడు ఇరవై మందిని. మేము ఆన్ the వేలో ఉన్నప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్కి ఒక మెన్షన్ వచ్చింది. ఎవరు? రాధిక. ఆమె రాధిక అని ఎప్పుడు తెలిసిందంటే చెప్తే బ్రో మొన్న ఇంటర్వ్యూ చేసినారు కదా బ్రో మీరు, ఇద్దరు కపుల్ని కూర్చోబెట్టి అలంకృత చేసింది కదా
రాధిక ఎవరు అసలు? అరే రే స్మోక్ గర్ల్.
బ్రో. వాళ్ళకి పేర్లు ఉన్నాయి బ్రో. ఏం it's me power bro, megastar Chiranjeevi, లేకపోతే విజయ్ దేవరకొండకి ఏదో ముందు పేరు ఉన్నట్టు బ్రో, వాళ్ళకి పేర్లు ఉన్నాయి బ్రో.
ఓకే, స్మోక్ గర్ల్ అంటే అందరూ తెలుసు కదా.
స్మోక్ గర్ల్, డీజే కార్తిక్ లేదా
ఆ అమ్మాయినా? నేనేమన్నా తప్పుగా పోర్ట్రేషన్ చేస్తున్నానా?
తన పేరు రాధిక.
రాధిక, ఓకే.
సో మేము ఆ రోజు పబ్కి వెళ్ళి ఆన్ the వేలో నాకు ఇన్స్టాగ్రామ్కి ఒక మెన్షన్ వచ్చింది. నన్ను మెన్షన్ చేసి వంశీ రాధికావి ప్రైవేట్ ఫొటోసు ఒక కొత్త ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఐడి అప్పటికప్పుడే క్రియేట్ చేశారు. ఎందుకంటే అప్పటికప్పుడు క్రియేట్ చేసే ఐడి న్యూ అకౌంట్ అని వస్తుంది.
ఎప్పుడు ఇది జరిగింది?
కరెక్ట్గా మా సాంగ్ లాంచ్ అయిందా ఆ రోజు సాయంత్రం అరౌండ్ ఎయిట్ నైన్ మధ్యలో.
ఓకే.
డ్రైవింగ్ సీట్లో వంశీ ఉన్నాడు, పక్క సీట్లో నేను ఉన్నాను. ఇలా చూపించి అడిగాను ఏంటిది ఇది అని. harsha వెళ్ళిపోయినప్పుడు మధ్యలో జరిగిన ఒక చిన్న ఎఫ్ఐఆర్ ఇది అన్నాడు. ఓకే, అసలు ఎవరి అమ్మాయి అన్నా. ఇప్పుడు అది పట్టుకొని ఏలాడతావా, నేను వేరే మూడ్లో ఉన్నాను, నా మూడ్ స్పాయిల్ చేయకు అన్నాడు. అరిశాడు. సార్ నాకెందుకు it's none of my business అనుకుని లైట్ తీసుకున్నాను. కట్ చేస్తే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత స్మోక్ గర్ల్గా బయటకు వచ్చింది వెలుగులోకి. ఈ అమ్మాయి ఆ అమ్మాయి అని చెప్పి రికగ్నైజ్ చేయడానికి నాకెంత టైం పట్టిందంటే, వంశీతో నాకు వచ్చిన మెన్షన్ ఫొటోస్లో ఎలా ఉందంటే మొత్తం శుద్ధపూస రాధిక.
ఎవరు?
అసలు అసలు అమ్మ ఆ మెన్షన్స్లో వచ్చిన ఫొటోస్కి ఈ అమ్మాయి ఏంటంటే ఏదో ఒక రకంగా ఫేమస్ అయిపోవాలని చెప్పేసి ఒక మోడ్రన్ కల్చర్తో వచ్చింది, కానీ తన ఇంటర్నల్ అది కాదు. She was like ఒక ఒక విలేజ్ అమ్మాయి ఎలాగా, అరే ఒక అట్లీస్ట్ జీన్స్ వేసుకోవడానికి కూడా ఫియర్ పడే అమ్మాయి ఎట్లా ఉంటుందో అలాంటి అవుట్ఫిట్స్లో ఉన్న ఫొటోస్ నాకు వచ్చినాయి రాధికవి.
ఎవరు? ఈ రాధిక అమ్మాయి.
కట్ చేస్తే వన్ మంత్ తర్వాత and she was so modern.
స్మోకింగ్ స్మోకీ గర్ల్ ఏందేందో పేర్లతో బయటకు వచ్చింది. ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది, అందులో నా గురించి మాట్లాడింది. ఆ ఇంటర్వ్యూలో నా గురించి మాట్లాడింది. మాట్లాడితే రెండు రోజులు వెయిట్ చేసిన, అప్పటికే వంశీ నేను మాట్లాడుకోవట్లేదు.
ఓకే, ఒక ఒక చిన్న క్వశ్చన్, ఏమనుకోకు. వాళ్ళిద్దరూ ఒక ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసుకుని అలా ఫోటోలు పెట్టుకున్నారు. వంశీకి నీకు ఎలాంటి సంబంధం లేదు. వంశీ ఏ అమ్మాయితోనైనా తిరుగుతాడు, ఏ అమ్మాయితోనైనా ఫిజికల్గా ఉంటాడు, నీకు అనవసరం. నీకు ఒక ఫ్రెండ్ కాబట్టి. రాధికతో నన్ను ఉండని, ఇంకొకరితో ఉండని, ఇంకొకరితో ఉండని అడగడానికి నువ్వెవరు?
నువ్వు నా ఫ్రెండ్ బై ఎనీ ఛాన్స్, ఈయన నా ఫ్రెండ్.
ఫ్రెండ్సే లే, నాకు తెలుసు మీ కథ. కానీ
చెప్పండి, చెప్పేది వినండి. సపోజ్ ఈయన నా ఫ్రెండ్, సపోజ్ ఈయననో ఆయననో నా ఫ్రెండ్, మీరు కూడా మీరు కూడా బ్రో మీరే నా ఫ్రెండ్.
ఈయన కాదా? వీడు కాదా? మావాడు నేను కాదు బ్రో చెప్పు బ్రో.
చూడండి, ఒక ఒక అన్నోన్ అకౌంట్ నుంచి మీ ఫొటోస్ ఎవరో ఒక అమ్మాయితో నాకు వచ్చినాయి మెన్షన్. ఏంటిది ఇది అని మిమ్మల్ని అడగనా?
ఒకసారి పెట్టాలా? అడుగుతావు, ఎట్లా అడుగుతావు చూద్దాం.
కాదు, ఏంటిది ఇది ఎవరు అని. It was a casual talk bro.
మా ఏది ఒకసారి చూపి, ఏ ఏది ఒకసారి చూపి నాకు, ఎట్లా అడిగినావు ఒకసారి యాసిడ్ చూపి, నేను చెప్తా.
ఏంటిది ఇది వంశీ, ఇదేదో కొత్త అకౌంట్
మాకు మాకు పర్సనల్స్ ఉంటాయి, నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండు, మా ప్రతి దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వకు.
అలా అనలేదు వంశీ. కానీ వంశీ అలా అనలేదు.
ఎలా అన్నాడు?
ఇది harsha వెళ్ళిపోయినప్పుడు నాకున్న ఒక చిన్న ఎఫ్ఐఆర్
చిన్న ఎఫ్ఐఆర్.
అదే అన్నాడు. నాకు ఉన్న ఒక చిన్న ఎఫ్ఐఆర్, harsha వెళ్ళిపోయిన గ్యాప్లో ఇది నాకున్న ఒక చిన్న ఎఫ్ఐఆర్, ఇప్పుడు దాన్ని పట్టుకొని నా మూడ్ స్పాయిల్ చేయకు, నేను వేరే మూడ్లో ఉన్నాను అంతే అన్నాడు. కట్ చేస్తాం, ఓకే we are happy. పబ్కి వెళ్ళాము, మంచిగా చిల్ అయ్యాము, నన్ను డ్రాప్ చేసాడు, వెళ్ళిపోయినాం, అయిపోయింది. నే
పబ్కి వెళ్ళారు. పండు వీళ్ళందరూ వచ్చారా?
ఇరవై మంది వెళ్ళినాం, ఇరవై మందిని తీసుకెళ్ళాడు. ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ పైన వెళ్ళినాం.
ఎవరు ఖర్చు పెట్టింది ఎవరు, నువ్వా వంశీయా?
సాంగ్ ఎవరిది బ్రో?
మీ ఇద్దరిదిగా సాంగ్.
నాకేం అవసరం, నేనేమన్నా ప్రొడ్యూసర్ అన్నా?
ఎన్ని ఎన్ని మిలియన్ పోయింది సాంగ్?
ఇప్పుడా I think three అనుకుంటా బ్రో.
త్రీ మిలియన్కి ఓ గించుకుంటారు మీరు.
ఇంకొక చెప్పనా, ఆ సాంగ్లో వంశీ కాకుండా ఇంకొకటి ఉండి ఉంటే ఆ సాంగ్ ఎటో వెళ్ళిపోయేది, ఎందుకంటే వాడికి యాక్టింగ్ రాదని చెప్పేసి షన్ను అన్నాడు.
షన్ను ఎవరు? మీ బాయ్ ఫ్రెండ్. ఓకే
అన్నాడు నువ్వు ప్రొడ్యూసర్, నువ్వు ఎట్టున్నా ఆబ్వియస్లీ పెట్టుకోవాలా, ప్రొడ్యూసర్ కమ్ హీరో అయినప్పుడు అవన్నీ మాకెందుకు, నాకు ఆఫర్ వచ్చింది నేను చేశాను, that's none of my business.
Okay అయిపోయింది. ఓకే పబ్కి వెళ్ళిర్రు, ఫుల్గా తాగిర్రు పబ్బులా.
అదే చెప్పాను నేను షన్నుకి. సరేలే అన్నాడు. లేదు నేను అస్సలు తాగలేదు, అస్సలు నేను అస్సలు లిటరల్లీ ఆ రోజు నన్ను డ్రాప్ చేయరా నాయనా అని చెప్పేసి ఎంత బతిమలాడుకున్నాను, ఏడ్చి ఏడ్చి బతిమలాడుకుంటే ఎప్పుడుకో డ్రాప్ చేశాడు నన్ను.
వాళ్ళు తాగిర్రు కదా. ఓకే అయింది. అయిపోయిన తర్వాత ఏమైంది?
అది ఫుల్ రైనీ సీజన్ కదా బ్రో అప్పుడు.
అవును వర్షాకాలం సీజను.
సో
తర్వాత ఏమైంది?
సో తర్వాత ఏమైంది, కట్ చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత ఒక మీడియా ఛానల్లో ఈ నాకు వచ్చిన మెన్షన్లో ఉన్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో తను స్మోకీ గర్ల్ అని వెలుగులోకి వచ్చిందనమాట.
ఓకే
ఒక మీడియా ఛానల్లో నా గురించి మాట్లాడింది ఇష్టం వచ్చినట్టు.
ఏమని?
మా ఇద్దరి మధ్యలో వచ్చింది ఈమె అన్నట్టు.
ఏమొచ్చింది? భయపడుతున్నావా?
మా రిలేషన్ మధ్యలో ఈమె వచ్చింది అన్నట్టు మాట్లాడింది తను.
నీ పేరు పెట్టలే కదా.
పేరు పెట్టలేదు.
ఈమె అంటే నువ్వా అని ఎందుకు అనుకుంటున్నావు? ఆమె
ఆమె మాట్లాడిన టైంలో నా ఫోటో డిస్ప్లే చేసినారు ఆడ.
ఎవరైతే ఇంటర్వ్యూ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ నీ ఫోటో డీల్స్. ఓకే.
నేను గొడవ పడడానికి వెళ్ళలేదు. అప్పటికే వంశీ నేను ఇప్పుడు మా పని అయిపోయింది, మా సాంగ్ పని అయిపోయింది. సో యాజ్ యూజువల్ గా తన పని నేను
మరి మీ పని అయిపోయిందంటే వేరే అవుతుంది. ఏం పని అది?
Song, మా సాంగ్ రిలీజ్ అయిపోయింది, మా ప్రమోషన్ వర్క్ అయిపోయింది, అంతా అయిపోయింది.
song. Okay.
సో యాజ్ యూజువల్ గా సాంగ్ కి ముందు తన పని ఎలా చూసుకుంటున్నాడో సాంగ్ తర్వాత మా పని, ఇద్దరం ఇద్దరం ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నాము. ఏం జరిగిందంటే ఈ ఇంటర్వ్యూ తర్వాత ఒకరోజు వంశీకి కాల్ చేశాను నేను, చాలా లాంగ్ బ్యాక్ తర్వాత, ఆల్మోస్ట్ ఒక నెల తర్వాత.
ఎవరు?
వంశీ అన్నాడు మా ఫ్లాట్ దగ్గరికి రా మాట్లాడుకుందాం అన్నాడు.
అప్పుడు నైట్లోనా పొద్దున్న?
సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. వాళ్ళ మమ్మీ డాడీ ఉన్నారు ఫ్లాట్లో. వెళ్ళాను, లొకేషన్ పెట్టాడు, వెళ్ళాను. వెళ్ళి చూస్తే చాలా పెద్ద ఫ్లాట్, కానీ స్లమ్లో ఉంది ఆ ఫ్లాట్. ఇది బెడ్రూమ్. నేను ఇక్కడ కూర్చొని ఇదే బెడ్రూమ్లో కార్నర్లో వంశీ వాళ్ళ మదర్ కూర్చొని ఉన్నారు. ఇక్కడ ఇక్కడ నేను వంశీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇక్కడ వంశీ వాళ్ళ మదర్ ఉన్నారు, అక్కడ నేను వంశీతో మాట్లాడుతున్నాను నించోబెట్టి. ఇక్కడ నుంచి చూస్తే ఆపోజిట్ ఇంకో బెడ్రూమ్ కనిపిస్తుంది. నేను నోటీస్ చేయనిది ఏంటంటే రాధిక అక్కడ ఉంది.
అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచి. వంశీ నిన్ను ఫ్లాట్కి పిలిచాడు, ఎక్కడ ఇది?
అంటే పర్వత్ నగర్ లోపలికి బ్రో.
ఓకే, పిలిచాడు.
కాల్ చేసి ఇంటర్వ్యూలు ఇస్తుంది ఏంది కథ, ఏమని ఎక్స్ గర్ల్ ఫ్రెండే కదా అని చెప్పి అడిగాను.
ఓకే ఓకే, ఇంటికి వెళ్ళక ముందు.
కాల్ కాల్లో వద్దు రా మాట్లాడుకుందాం అన్నాడు. వెళ్ళాను. వంశీ వాళ్ళ మదర్ ఉన్నారు, ఫాదర్ ఉన్నారు. వంశీది ఏదో కేసు గురించి ఏదో డిస్కషన్ నడుస్తుంటే సమ్ ఎవరో పెద్దవాళ్ళు ఎవరో వచ్చున్నారు, ఒక నలుగురు ఉన్నారు. వాళ్ళందరూ బయట మాట్లాడుకుంటున్నారు. ఒక బెడ్రూమ్ ఇది. ఇక్కడ వంశీ వాళ్ళ మదర్ ఉన్నారు, అక్కడ వంశీ నేను నించొని మాట్లాడుకుంటున్నాము. అక్కడ నించొని చూస్తే ఆపోజిట్ ఇంకో బెడ్రూమ్ కనిపిస్తుంది, ఆపోజిట్లోనే ఉంది, Two B H K కనిపిస్తుంది.
త్రీ బిహెచ్కే అది? Two B H K. Okay.
కట్ చేస్తే వైట్ గౌన్లో ఎవరో కూర్చొని ఉన్నారు. నేను అంత నోటీస్ చేయలేదు, ఎందుకంటే నా ఫోకస్ అంతా వీడితో గొడవ పడేదిలో ఉంది. నీ గర్ల్ ఫ్రెండే కదా, నువ్వు ఎంకరేజ్మెంట్ ఇవ్వకుండా ఆ పిల్ల పోయి నా గురించి ఎందుకు మాట్లాడుతూ ఉంటుంది అని చెప్పేసి నేను వంశీతో గొడవ పడుతున్నాను.
ఏ గర్ల్ ఫ్రెండ్ అయినా చాలా మంది ఉన్నారు. రాధిక గర్ల్ ఫ్రెండా?
రాధిక
ఓకే, క్లారిటీ ఇంపార్టెంట్ జనాలుగా.
రాధిక నీ గర్ల్ ఫ్రెండే కదా, I mean so ex girlfriend కదా, నువ్వు ఎంకరేజ్మెంట్ ఇవ్వకుండా ఆ పిల్ల ఎందుకు వెళ్ళి మాట్లాడుతుంది నా గురించి ఇష్టం వచ్చినట్టు అని ఇష్టం వచ్చినట్టు గొడవ పడుతున్నా నేను. సమాధానం ఏం చెప్తలేడు వంశీ. క్వైట్గా ఉండి ఏంటో ఏ సర్కాస్టిక్గా నవ్వుతున్నాడు, ఏ అట్లా ఏం లేదు అది ఇది అంటున్నాడు. అప్పటికే ఆ అమ్మాయితో రూమ్లో కూర్చొని సిగరెట్ తాక్కుంటూ ఒక వీడియో పెట్టాడు.
ఎవరు?